Ramagundam Police Commissioner అంబర్ కిషోర్ ఎదుట సిపిఐ మావోయిస్టు సెంట్రల్ కమిటీ మెంబర్ ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న, అతని భార్య డివిజన్ కమిటీ మెంబర్ చౌదరి అంకుబాయ్ లొంగిపోయారు. ఈ మేరకు పోలీసు కమిషనరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి వివరాలను వెల్లడించారు. నాలుగు దశాబ్దాలుగా వివిధ హోదాల్లో పనిచేసిన మావోయిస్టు దంపతులు అనారోగ్య కారణాలతో లొంగిపోతున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారికి ఇరవై ఐదు లక్షల నగదు రివార్డును అందజేశారు. అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని సూచించారు. వారికి ప్రభుత్వ పరంగా అన్ని సదుపాయాలు కల్పిస్తామన్నారు. మావోయిస్టుల పేరుతో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీలో ఎలాంటి రిక్రూట్మెంట్లు లేవని పేర్కొన్నారు. ఈ సందర్భంగా లొంగిపోయిన ఆత్రం లచ్చన్న, చౌదరి అంకుబాయ్ మాట్లాడుతూ అనారోగ్య కారణాలతోనే లొంగిపోతున్నామని స్పష్టం చేశారు.
మన దగ్గర సరెండర్ చేసిన వాళ్ళకి అన్ని విధంగా వాళ్ళకి సెటిల్ చేసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. మన వైపు తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ వైపు కూడా మనము ఎఫర్ట్ చేసి వాళ్ళకు అన్ని సౌకర్యం ప్రొవైడ్ చేసి ఒక స్మూత్ సివిల్ లైఫ్లో ఉండడానికి అన్ని సౌకర్యం మేము సరెండర్ చేసిన కాడర్కి ప్రొవైడ్ చేస్తాము. ఈరోజు సరెండర్ చేసిన కాడర్కి రివార్డ్ అమౌంట్ కూడా ఇప్పుడే మీ ముందు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మీ మాధ్యమంతో నేను అందరు యూజీ కాడర్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎవరెవరికి ఇక్కడ రెసిడెన్స్ ఉంటే సరెండర్ చేయండి, తప్పకుండా మీకు న్యాయం అవుతుంది.